మేషరాశి వారికి ఈ వారం కొన్ని ఆశాజనకంగా ఫలితాలు ఉంటాయి కొన్ని నిరాశపరిచే విధంగా కొన్ని ఫలితాలు గోచరిస్తోంది వృత్తి ఉద్యోగుల పరంగా హై టెన్షన్స్ మెంటల్ టెన్షన్స్ ఎక్కువ ఉండే అవకాశం గోచరిస్తోంది ఉద్యోగ స్థిరత్వం కోసం మీ చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది మీ స్థైర్యాన్ని ధైర్యాన్ని కోల్పోవద్దు ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళడం కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందడుగు వేయడం మటుకి మర్చిపోకండి అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు కాస్త ఇబ్బంది పెడతాయి శత్రువులు ఎవరో లేరు పక్కనే ఉన్నారన్న భావన ఏర్పడుతుంది అయితే వ్యాపార అభివృద్ధి కోసం మీరు చేసే కష్టం ఏదైతే ఉందో అది ఫలిస్తుంది రావాల్సిన బెనిఫిట్స్ కూడా వస్తాయి ధనం అధికంగానే వస్తుంది వచ్చిన ధనాన్ని సేవింగ్స్ రూపేనే చేయాలని యోచిస్తారు ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా పిల్లల కోసం ఖర్చు చేయాలి దాచాలి అన్న భావన ఏర్పడుతుంది సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు వారికి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తోంది విదేశీ వ్యవహారాలకు సంబంధించిన వ్యవహారాలు సానుకూలపడతాయి విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తుంది హెచ్ఎన్బి వీసా ఇటువంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక అవి సమస్య పోయే అవకాశం కూడా లేకపోలేదు దాని తగ్గట్టుగా ప్రయత్నాలు ప్రారంభించవచ్చు భాగ్యాధిపతి బెయ్యిపతి అనే గురువు చతుర్థంలో బలంగా ఉన్నారు స్థిరాస్తుల సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి భూ సంబంధించిన వ్యవహారాలు కూడా సానుకూలపడే దిశగా గోచరిస్తోంది సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు ఏదైనా సరే దైవానుగ్రహం లేకపోతే మనం ఏమీ చేయలేమన్న భావన ఏర్పడుతుంది ఈ రాశి వారికి ఏళ్ళ శని నడుస్తుంది దశమాధిపతి లాభాధిపతి అయిన శని వ్యయంలో ఉన్నారు ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి రూపాయికి రూపాయి ఖర్చు అయ్యే అవకాశం కూడా లేకపోలేదు అయితే శని వ్యయంలో బలంగా ఉన్నారు కాబట్టి కొన్ని మంచి ఖర్చులకే ఉపయోగిస్తారు ఇటువంటి విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు సంతానం సంబంధించిన విషయం సానుకూలంగా ఉంది ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవడం చెప్పదగినది అదేవిధంగా రాష్ట్రాధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు అష్టమంలో ఉన్నారు భూ సంబంధించిన వ్యవహారాలు రియల్ ఎస్టేట్ సినిమా కళారంగాల వారికి అడ్మినిస్ట్రేషన్ కాస్మెటిక్స్ చిరు వ్యాపారస్తులు హోటల్ మేనేజ్మెంట్ వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది కష్టే ఫలి అన్నారు పెద్దలు కష్టాన్ని తగిన ప్రతిఫలం మీరు ఏది ఆశించకుండా ప్రయత్నం చేస్తారు వచ్చిన దాంతోనే సంతృప్తి పడతారు ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా మనకంటూ గుర్తింపు ఉంది మన నీతిగా నిజాయితీగా వెళ్దాం ఎవరు ఎలా అనుకుంటే మనకు సంబంధం లేదు అనే భావంతో ఉంటారు దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి భూ సంబంధించిన వ్యవహారాలు కూడా సానుకూలపడుతుంది ఎప్పటి నుంచో భూమి సేల్ కానీ ఏదైతే ఉందో అది సేల్ అవ్వడం కొన్ని అప్పులు తీర్చేసి వ్యాపారాన్ని అభివృద్ధి చేసే దశగా నడిపించాలని యోచన చేస్తారు విదేశీ వ్యవహారాలు సానుకూలపడతాయి విదేశాల్లో వ్యాపార అభివృద్ధి కోసం చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక కొలిక్కి వస్తాయి వ్యాపారాన్ని ముందుకు నడిపించాలని తాపత్రం ఏదైతే ఉందో అది ఒక కొలిక్కి రావడం సంతోషమైన వార్త అని చెప్పవచ్చు ఈ రాష్ట్రంలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి విదేశీ సంబంధించిన విషయవారాల్లో కాస్త చికాకు పెడుతుంది వాటి విషయంలో జాగ్రత్త వహించండి అదేవిధంగా మెంటల్ టెన్షన్స్ కానీ హెల్త్కి సంబంధించిన జంక్ ఫుడ్స్ ఇటువంటి దూరంగా ఉండడం చెప్పదగినది అదే రకంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి ప్రస్తుత పరిస్థితుల్లో అవకాశం లేదు కాబట్టి ఉన్నదాంతానే ముందుకెళ్ళడం చెప్పదగినది అదేవిధంగా ప్రభుత్వం సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీటి సానుకూలపడుతుంది రాజకీయ రంగంలో వరకే కాలం అనుకూలంగా ఉంది ఏజైనా సరే నడుస్తున్న మంచి పదవి యోగం వచ్చే అవకాశం గోచరిస్తోంది ఏదేమైనప్పటికీ గడిచిన కొన్ని వారాల కంటే ఈ వారం మధ్యస్థ ఫలితాలు సూచిస్తోంది శనిశ్వరుడికి తైలాభిషేకం చేయడం జపాలు దానాలు చేయడం చెప్పదగిన సూచన కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రతినిత్యం ఓ నమ శులతో దీపారాధన చేయడం మొగలు పువ్వు కుంకుమ అమ్మవారిని అయ్యవారిని పూజించడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి వచ్చే సంఖ్య రెండు వచ్చే రంగు బ్లూ ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు సోమవారం కానీ శుక్రవారం వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ పూజ స్టోర్ డాన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ జాటిల్ వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నేట్స్